Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. మనం బ్రేక్ఫాస్ట్ కన్నా చేసుకోవచ్చు, లేకపోతే నైట్ డిన్నర్కి అయితే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఒక బౌల్లోకి కొంచెం బియ్యం పిండి అయితే తీసుకోండి. ఇందులోకి కొన్ని నల్ల నువ్వులు, జీలకర్ర, పసుపు అండ్ అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. నేను ఇక్కడ ముల్లంగి తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని మొత్తం నేను గ్రైండర్కి అయితే వేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేత్తో పిండిని నానబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ గ్రైండర్కి వేస్తున్నాను అనమాట పిండిని. మీరు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయడం వల్ల పిండి అనేది చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకనేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనం చపాతీ పిండికి పిండి ఎలా అయితే నానబెట్టుకుంటామో దానికన్నా కొద్దిగా మెత్తగా నానబెట్టుకుంటే చాలన్నమాట. పిండి అనేది ఇక్కడ నేను చూపించిన విధంగా ఉంటే చాలన్నమాట. ఇప్పుడు గ్రైండర్ని స్టాప్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు పిండి అండ్ అలాగే ఆనియన్స్ని బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు పిండిని సపరేట్ తీసుకోవాలి గ్రైండర్లో నుంచి. నేను ఇక్కడ రోటీ మేకర్ అయితే తీసుకుంటాను అనమాట. అండ్ అలాగే 2 కవర్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు కవర్కి పైన ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండిని ఇలా కొంచెం ఉంటలాగా చేసి పైన ఒక కవర్ పెట్టి ఇలా ప్రెస్ చేసుకోవడం అనమాట. ఈజీగా రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనం మీద వేసి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలన్నమాట. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది అనమాట. మేము ఈ రెసిపీని వాడప్ప అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియోస్ని చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇది ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వాడపకి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి పల్లీల చట్నీ, లేకపోతే పప్పు కూడా బాగుంటుంది అనమాట. Thank you for watching. Please subscribe our channel.